బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం మహాగఠబంధన్ కూటమి మీద అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇండియా కూటమి మీద ఎన్డీఏ కూటమి గెలిచింది. సుపరిపాలన అనే పేరుతోని నితీష్ కుమార్ పదోసారి ముఖ్యమంత్రిగా ముందుకెళ్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సుపరిపాలన, అభివృద్ధి, మహిళలకు మద్దతుతో కలిగిన కూటమిగా ఇది ప్రచారం చేసుకుంటుంది. సో రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీ యువనేత తేజస్వి ఆశలు అడియాశలైన ఎన్డీఏని ధీటుగా ఢీకొట్టడానికి కుటుంబానికో ప్రభుత్వ ఉద్యోగం, ప్రతి మహిళ ఖాతాలో నెల నెల రెండు వేల ఐదు వందల నగదు జమ చేస్తామని, నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తామని, పరిశ్రమల స్థాపనకు ప్రాధాన్యత ఇస్తామని, ఉద్యోగావకాశాలు కల్పించి యువత జీవితాల్లో వెలుగులు నింపుతామని ఆశలు రేపినా కూడా భాగస్వామ్య పక్షాలు పనితీరు ప్రధాన కారణంగా ప్రాచీన జాతీయ పార్టీగా ఎన్నేళ్లుగా ఈ దేశాన్ని వివిధ రాష్ట్రాల్లో ఏకఛత్రాధిపత్యం నెరిపినటువంటి కాంగ్రెస్ గంగా మైదాన రాష్ట్రాలు యూపీ, బీహార్, పశ్చిమ బెంగాల్లో మండల రాజకీయాల కారణంగా ప్రభావం ప్రాభవం కోల్పోయి సంస్థాగతంగా కోలుకోలేనంత శిథిలావస్థకు చేరటం, చేవలేకపోయినా అత్యధిక స్థానాలు తీసుకొని పరా మహాపరాజయం చెందటం ఎన్నికల్లో మరింత స్పష్టంగా మనకి కనపడుతుంది. ఈ ఓటమికి ప్రధానమైన కారణం పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డెబ్బై స్థానాలు తీసుకొని డెబ్బై స్థానాలు పోటీ చేసి పంతొమ్మిది స్థానాలనే గెలిచింది. ఈసారి యాభై ఒక్క స్థానాలు పోటీ చేసి ఇంకొక పది స్థానాలు ఫ్రెండ్లీ కాంటెస్ట్ పేరుతో అరవై ఒక్క స్థానాలు పోటీ చేసి వాటిలో కేవలం ఆరు సీట్లనే గఠబంధన్ కూటమికి ఆరు సీట్లనే గెలుచుకుంది అరవై ఒక్క స్థానాలకి, టెన్ ఇస్ట్ వన్గా ఉన్నది. సో ఇక గత ఎన్నికల్లో వామపక్షాలు పదహారు స్థానాలు గెలిచి సిపిఐ ఎంఎల్ పన్నెండు, సిపిఎం రెండు, సిపిఐ రెండు కాంగ్రెస్ కంటే మెరుగు ఫలితాలు సాధించిన ఈసారి సిపిఎం ఎల్ కేవలం లిబరేషన్ వాళ్ళు అనుకుంటాను రెండు, సిపిఎం బీభూతిపూర్ ఒక స్థానాన్ని, అంటే మూడే గెలిచినాయి. పోయినసారి పదహారు గెలిస్తే ఈసారి మూడే గెలిచినాయి. సో ఇది పరిస్థితి. ఇక యాదవ ముస్లిం బంధంతో ముప్పై రెండు శాతం ఓట్లకు తోడు అత్యంత వెనకబడిన ఈబీసీ కులాల ఓట్లు రాబట్టే వ్యూహంలో భాగంగా నిషాదులలో రెండు పాయింట్ ఆరు శాతం ఉన్న మల్లా ఉపకుల ఓట్ల కోసం ముఖేష్ సహానీకే ఉప ముఖ్యమంత్రి హామీతో వికాస్శీల్ ఇన్సాఫ్ పార్టీ విఐపితో పొత్తు పెట్టుకున్నారు. సో మల్లవ తదితర మత్స్యకారుల జనాభాలో బీహార్ జనాభాలో ఎనిమిది శాతం, ఈబీసీలో గణనీయంగా ఉన్నవారు ప్రధానంగా జేడీయూ, ఎన్డీఏ మద్దతుదారులు ఇలా ప్రధాన భాగస్వామ్య పక్షాలుగా ప్రభావం చూపారు. ఆర్జేడీ ఎన్నికలకు సంబంధించి ఆర్జేడీ గత ఎన్నికల్లో డెబ్బై ఐదు సీట్లు గెలిచి పెద్ద పార్టీగా నిలిచింది. ఈసారి నూట నలభై స్థానాలు నూట నలభై మూడు స్థానాలకు పోటీ చేసి ఇరవై ఐదు సీట్లు గెలిచింది. అయినా ఇరవై మూడు శాతం ఓట్లు వచ్చినాయి. సో ఇది పరిస్థితి. బీహార్ వ్యవసాయ ప్రధాన వ్యవసాయ ప్రధాన నిరుపేద రాష్ట్రం. పట్టణ జనాభా కేవలం పదకొండు శాతం. జీవాలు, పాడి పశువులు, మత్స్య పరిశ్రమలు ఆధారపడి మూడో వంతు రాష్ట్ర ప్రజలు మనుగడ కొనసాగిస్తూ ఉంటారు. గఠబంధన్ గెలిస్తే నూట తొంభై తొంభై ఐదు వరకే సాగిన లాలూ ప్రసాద్ యాదవ్, రబ్రీదేవుల ఆటవిక పాలన మళ్ళీ వస్తుందని ఎన్డీఏ నాయకులు భారీ ప్రచారాలు చేశారు. ఈబీసీ కులాలు, మహాదళితులకు బేతావహ పాలన చేసింది. అదిగాక పదేళ్ల కాలంలో అభివృద్ధి, సంక్షేమ ఫలాలు మహిళలు, నిరుపేదలకు మెరుగ్గానే అందాయి. పల్లెల్లో రోడ్లు బాట, జాతీయ రహదారులను అభివృద్ధి చేసి రాకపోకలను సుగమం చేసినటువంటి పరిస్థితి ఉంది. వెయ్యి కిలోమీటర్లుగా ఉన్నటువంటి గ్రామీణ రోడ్లను ఒక లక్ష పదహారు వేల ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లుగా విస్తరించారు. గత పన్నెండేళ్లలో పల్లెల్లో వివిధ గృహ నిర్మాణ పథకాల కింద పేదలకు యాభై తొమ్మిది లక్షలను కట్టారు. గతంలో నీళ్లు, విద్యుత్, రోడ్లు వంటి మౌలిక సదుపాయాల కోసం ప్రజలు ఎన్నో ఆందోళనలు చేశారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో జలజీవన మిషన్ ప్రారంభించి గతంలో కేవలం రెండు శాతం మాత్రమే ఇళ్లకు మాత్రమే రక్షిత మంచినీటి సరఫరా ఉండేది. అది ఆరేళ్లలో నితీష్ కుమార్ ప్రభుత్వం వచ్చేసరికి తొంభై ఐదు పాయింట్ ఏడు శాతంలో నిర్మాణానికి దారితీసింది. ఆ విధంగా బీహార్లో తలసరి విద్యుత్ వినియోగం పన్నెండేళ్లలో నూట ముప్పై నాలుగు నుండి మూడు వందల అరవై మూడు యూనిట్లకు పెరిగింది. అంటే మూడు రేట్లు పెరిగింది. దీంతో పాటు మహిళా సాధికారత పెంపొందించడం నితీష్ ప్రభుత్వం కృషి చేసినట్టుగా అర్థమవుతుంది. రెండు వేల ఆరులో గ్రామ పంచాయతీలు యాభై శాతం స్థానాలను మహిళలకు రిజర్వ్ చేసినటువంటి మొదటి రాష్ట్రంగా బీహార్ ఉంది. ఆ తర్వాత రిజర్వేషన్లను పురపాలక సంఘాలకు విస్తరింపజేశారు. బాలికా విద్యను ప్రోత్సహించడానికి నితీష్ ప్రభుత్వం రెండు వేల ఆరులో బాలికలకు సైకిళ్ళు ఇవ్వడం, ఒక్కొక్కరికి రెండు వేలు డబ్బులు ఇవ్వటం, సైకిల్ నుండి పీజీ విద్యార్థి వరకు, హై స్కూల్ నుండి పీజీ విద్యార్థి వరకు వివిధ స్థాయిలో బాలికలకు లక్ష వరకు ప్రత్యేక స్కాలర్షిప్లు ఇస్తూ వచ్చారు. ఇందువల్ల విద్యాభ్యాసం కొనసాగించే బాలికలకు అరవై ఏడు శాతం పెరిగింది. ఆనాడు స్కూల్లో బాలికలు ఇప్పుడు వయోజనులై ఎన్డీఏకు ఓటేశారు. అయ్యాల పిల్లలే <laughs> ఓట్లు వేశారు, వాళ్ళు ఖచ్చితంగా వేస్తారు కదా. సో ఇక ఇది పరిస్థితి. గత ఎన్నికల్లో ఒంటరిగా బరిలో దిగిన జేడీయూపై పోటీ పెట్టి ఆ పార్టీ విజయావకాశాలు దెబ్బతీసిన చిరాగ్ పాస్వాన్ లోక్ జనశక్తి పార్టీ ఈసారి ఎన్డీఏ భాగస్వామిగా ఇరవై తొమ్మిది స్థానాలు పోటీ చేసి పంతొమ్మిది గెలిచి బీహార్లో నాలుగో పెద్ద పార్టీగా వెలిసింది. ఎల్జేపీ మహాదళిత నేత జితన్ రామ్ మాంజీ భాగస్వాములు ఉన్నందున గత ఎన్నికల్లో ముప్పై ఏడు శాతం ఉన్న ఎన్డీఏ ఓట్లు పది శాతం అంటే నలభై ఏడు శాతానికి పెరిగినాయి. రెండు వేల పది ఎన్నికల ఆర్జేడీకి ఇరవై రెండు స్థానాలు, ఎన్డీఏకి రెండు వందల ఆరు స్థానాలు. రెండు వేల ఇరవై నాటికి అది నలభై మూడు స్థానాలకు పరిమితం. నితీష్ జేడీయూ ఈసారి రెట్టింపు ఎనభై స్థానాలు గెలవడమే కాకుండా సుపరిపాలన, మహిళలు, మహాదళితులు, అత్యంత వెనుకబడిన కులాలను బాగా వాళ్ళని ఆకట్టుకొని ఓటింగ్ శాతాన్ని పెంచుకొని నలభై ఏడు శాతానికి ఓట్లు సాధించింది. సో ఇది ఇక జేడీయూ ఈసారి దాదాపు ఐదు శాతం ఓట్లు పెరిగి ఇరవై మూడు శాతానికి చేరటం, నితీష్ కుమార్ ఎక్కడా కులమత ఘర్షణ జరగకుండా పాలనలో కట్టుదిట్టంగా చర్యలు తీసుకోవటం మనకు కనిపిస్తుంది. నితీష్ ప్రాబల్యం తగ్గించడానికి బీజేపీ కొత్త తంత్రాలు పన్ని చిగా చిరాగును ఎగదోసిన పెద్ద పార్టీగా బీజేపీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని అప్పుడప్పుడు కొందరు బీజేపీ వాళ్ళు అంటుంటారు. నితీష్ హిందుత్వ ఎజెండాను దూరం పెట్టారు. ప్రధాని నరేంద్ర మోడీని మనం చూసుకున్నప్పుడు నితీష్ పదేసారి సీఎంగా అయినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. రెండు వేల ఇరవైలో బీజేపీకి పంతొమ్మిది పాయింట్ నాలుగు ఆరు శాతం ఓట్లు వచ్చినాయి. దాని తర్వాత రెండు స్వల్పంగా ఇరవై పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగారు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి పంతొమ్మిది పాయింట్ నాలుగు ఆరు నుంచి ఇరవై పాయింట్ సున్నా ఎనిమిది శాతానికి పెరిగారు. ఎనభై తొమ్మిది స్థానాలు గెలిచిన పెద్ద పార్టీగా ఉన్న పెరిగిన ఓట్లు కొంచెమే. గత ఇరవై ఏళ్లుగా మహిళా సాధికారత సాకారం చేయడం కోసం అన్నార్తులైన ఎలుకలు వేటాడి ఆకలి తీర్చుకునే ముసాహిర్ల వంటి మహాదళితులు, అత్యంత వెనుకబడిన కులాల అభ్యున్నతి విశేష కృషి చేసిన నితీష్కు కృతజ్ఞత తెలియజేయడానికి ఆ వర్గాలు అధిక సంఖ్యలో ఓటింగ్లో పాల్గొని అభివృద్ధి, సుపరిపాలనకే మద్దతు పలికినాయి. ముప్పై ఎనిమిది ఎస్సీ రిజర్వ్ స్థానాల్లో జేడీయూ పద్నాలుగు, బీజేపీ పదకొండు, రెండు దళిత పార్టీలు ఎల్జేపీ, మాంజీ హిందూస్థాన్ అవామీ మోర్చా కలిపి తొమ్మిది స్థానాలు, మొత్తం ముప్పై నాలుగు ఎస్సీ స్థానాలు రావడం బాగా కలిసి వచ్చింది. ఎన్నికలకు ముందు వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఇస్తున్న పెన్షన్లు నాలుగు వందల నుంచి పదకొండు వందలు పెంచడం, వృత్తి వ్యాపారాలు చేసుకోవడానికి కోటిన్నర మంది మహిళల ఖాతాలో పదివేల వంతున జమ చేయటం, మహిళలకు నితీష్ ప్రభుత్వానికి నీరాజనాలు పెట్టినట్టుగా ఎన్డీఏ ఘన విజయానికి బాటలేసినట్టుగా మనకు కనపడుతుంది. బీహార్ జనాభాలో మూడో వంతు మంది దుర్భర దారిద్ర్యంలో తల్లడిల్లుతున్న పరిస్థితి. ఏటా ఉపాధి కోసం ఇరవై ఐదు లక్షల మంది వలసలు పోతుంటారు. పల్లె జనాలతో కిక్కిరిసి ఉండటం, వారికి ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పించి ఆదాయాలు పెంచడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పెద్ద సవాలే. పదమూడు పాయింట్ నాలుగు కోట్ల బీహార్ జనాభాలో వలస వెళ్లే కోట్ల మంది జనాభాలో పదమూడు పాయింట్ నాలుగు కోట్ల మంది జనాభాలో వలస వెళ్లే వాళ్ళు కోట్ల మంది ఉంటున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశాలు ఎదగాలంటే బీహార్ వంటి వెనకబడిన రాష్ట్రాలను అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. బీహార్ ముఖ్యమంత్రిగా జనతాదళ్ యు నాయకుడు నితీష్ కుమార్ ఐదోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. అయితే ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన వారిలో, అంటే సుదీర్ఘకాలం ముఖ్యమంత్రి పనిచేసిన వాళ్ళలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మార్కిస్ట్ మహోపాధ్యాయుడు జ్యోతిబసు తర్వాత, ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ తర్వాత నితీష్ కుమార్ బీహార్లో వెనుకబడిన సామాజిక వర్గమైనటువంటి కుర్మీ కులంలో పుట్టి ఆయన మూడోసారి గెలుపొందటం గమనార్హం. రాజకీయాల్లో రాకముందు విద్యుత్ శాఖలో ఇంజనీర్గా పనిచేశారు. లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ జేపీ స్ఫూర్తితో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. బీహార్ మాజీ ముఖ్యమంత్రి, సోషలిస్టు నాయకుడు బార్బర్ కులానికి చెందిన కర్పూరి ఠాకూర్ నిర్వహించిన ఉద్యమాల్లో పాల్గొన్నారు. ఆయన మొదటి నుంచి కాంగ్రెస్ వ్యతిరేక భావజాలంతో పనిచేస్తూ ఉంటాడు. జయప్రకాష్ నారాయణ నాటి ఇందిరాగాంధీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రారంభించిన సంపూర్ణ విప్లవంలో నితీష్ ఆర్జేడీ వ్యవస్థాపకుడు. మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్తో కలిసి పాల్గొన్నారు. బీసీల అభ్యున్నతి కోసం ఇద్దరు కలిసి గట్టిగా కృషి చేశారనే చెప్పచ్చు. లాలూ ప్రసాద్ దూకుడుగా, నిశ్చిత నెమ్మదస్తునిగా ఉండటం వల్ల వారి మధ్య మైత్రి ఎక్కువ కాలం కంటిన్యూ కాల. నితీష్పై జేపీ ప్రభావం ఎక్కువగా ఉంది. సర్వోదయ ఉద్యమంలో కూడా ఆయన పాల్గొనడు. ఆయన గాంధీవాదిగా ప్రసిద్ధి. ఆయన గంభీరమైనటువంటి ప్రసంగాలు చేయకపోయినా చెప్పుకో చెప్పదలుచుకున్నది సూటిగా గళమెత్తి సుత్తిమెత్తగా చెప్పడం ఆయనకు అలవాటు. అడ్డగోలుతనంగా వ్యవహరించే తత్వం కాదు ఆయనది. అందుకే లాలూకి దూరం అయ్యారు. ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీని పరుషమైన పదజాలంతో విమర్శించిన లాలూ తిరిగి కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ కూటమిలో చేరారు. పదేళ్ల పాటు కేంద్ర అధికారంలో ఉన్నా కూడా నితీష్ కొంత భిన్నంగా జేపీ బాటలు ఎప్పటికీ నడుస్తున్నారు. అయితే అదొక చర్చ ఎన్డీఏ వాళ్ళకు సంబంధించి. బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ప్రస్తుతం ఎన్డీఏ తొలి ప్రధాని బా వాజ్పేయి మంత్రివర్గంలో రైల్వే శాఖ నిర్వహించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రమాదానికి బాధ్యత రైలు ప్రమాదానికి బాధ్యత వహిస్తూ రైల్వే మంత్రికి రాజీనామా చేసినటువంటి పరిస్థితి నితీష్ది. గత గతంలో దేశ రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి తర్వాత రైలు ప్రమాదానికి బాధ్యత వహించి రాజీనామా చేసింది నితీష్ కుమారే. తరచుగా కూటమిలు మారుతున్న అపవాదపై నితీష్పై ఉంది. అయితే తాను ఏది చేసినా బీహార్ అభివృద్ధి కోసమేనని ఆయన చాలాసార్లు చెప్తాడు. బీహార్ వెనకబడిన రాష్ట్రమని, ప్రత్యేక హోదా ఇచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలని చెప్పేసి ఆయన కోరుతూ ఉంటాడు. మోడీ గారి హయాంలోనూ ఆయన రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం పోరాడుతూనే ఉన్నారు. దేశంలో గాంధీవాది కనిపించిన నాయకుల్లో నాటి తరం రాజకీయ నేత నితీష్ ఒక్కరే, నితీష్ కుమార్. వారసత్వ రాజకీయాలను వ్యతిరేకించిన నితీష్ కుటుంబ సభ్యులను రాజకీయాల్లోకి రానివ్వలేదు. జంగిల్ రాజు పాలనతో వెనకబడిపోయిన బీహార్ ఇప్పుడు అనూహ్యమైనటువంటి ప్రగతికి అడుగులు వేస్తుంది. నిశంకుడు నిష్ నిష్కలంకుడైన నితీష్ పరిపాలన వల్లనే ప్రజలు నమ్మారు కాబట్టి ఓటు ఓట్లు వేశారు. బీహార్ ప్రయోజనాలు ఆయన ఎప్పుడూ విస్మరించలేదు. ప్రధాని నరేంద్ర మోడీ హయాంలో కూడా ఆయన రాష్ట్రానికి నిధులు ఎక్కువగా కేటాయించడంలో నితీష్ కుమార్ నిర్మోహమాటంగా వ్యవహరించినటువంటి సందర్భం. మీడియాతో విభేదించి కేంద్ర మంత్రి పదవి నుంచి కూడా ఆయన తప్పుకున్నది ఇందుకోసం. అలాగే కోసీ నది వరదల్లో బాగా నష్టపోయిన బీహార్లో అప్పట్లో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ సహాయం అందిస్తుంటే సో తిరస్కరించారు. లవ్ నరేంద్ర మోడీ సాయం అందిస్తామంటే తిరస్కరించి లౌకికవాదానికి కట్టుబడి ఉన్నానని ప్రకటించారంటే మతవాదానికి వ్యతిరేకమని. బీహార్లో మహా మహాగఠబంధన్ మంత్రివర్గం ఏర్పాటులో లాలూ ప్రసాద్ యాదవ్తో కలిసి పనిచేశారు. అయితే లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన కుమారుడు తేజస్వి యాదవ్ల స్వార్థ ప్రయోజనాలతోని ఒత్తిడి తెస్తుండటం వల్ల నేరస్తులను విడిపించాలని డిమాండ్ చేయటం వల్ల వారిద్దరితో తనకు సరిపడదని నితీష్ మళ్ళీ ఎన్డీఏ కూటమిలోకి వచ్చారు. నిజాయితీ, నిర్భీతి, నిర్మోహమాటం కలిగిన నితీష్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకున్నారు. ఇటీవల ఎన్నికల్లో ఆయన పెద్ద మెజార్టీతో గెలిచిండు. ఇప్పుడు మరోసారి పదోసారి ముఖ్యమంత్రి అవుతున్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. సో పెద్దలారా, మిత్రులారా, ఇది పరిస్థితి. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.